నమస్తే అండి. మీరు తమ్మేల్లో చూసే ఉంటారు. మేము ఇప్పుడు సింగూర్ డ్యామ్కి వెళ్తున్నాము. మేము ఆల్రెడీ బయలుదేరిపోయి లింగంపల్లి దగ్గర ఉన్నాము. ఇది మన పటాన్ చెరువు దగ్గర జాతీయ జెండా అండి. చాలా పెద్దగా ఉంది, చూసారు కదా, చాలా బాగుంది. ఇది పటాన్ చెరువు దాటిన తర్వాత రుద్రారం దగ్గర మనకి రుద్రారం దాటగానే లెఫ్ట్ సైడ్ రోడ్ వస్తుందండి ఇది. అది రైట్ సైడ్కి ఏమో Bombay to Hyderabad to Bombay వెళ్ళే దారి అనమాట అది. మనం ఇక్కడ లెఫ్ట్ తీసుకొని ఇలా జోగిపేట టు నాందేడ్ వెళ్ళే రోడ్ అనమాట ఇది. ఇక్కడ లెఫ్ట్ తీసుకోవాలి మనం. ఇక్కడ రాగానే చూసారు కదా, ముందుకి ఇది వాటర్ వచ్చేసినాయి రోడ్డు మీద మొత్తం. అంటే ఇంత ఇంకా ఎక్కువ వచ్చి ఉండొచ్చేమో, కానీ ఇక్కడ మాకు వెహికల్ వెళ్ళేలాగైతే ఉంది పరిస్థితి. ఇక్కడైతే బాగానే ఉంది, వెళ్ళిపోవచ్చు, వెహికల్స్ ఏమి ఇబ్బంది లేదు. మొన్న వర్షాలకు బాగా వచ్చినట్టున్నాయి వర్షాలకు నీళ్ళన్నీ. ఇదేనండి నాందేడ్, హైదరాబాద్ టు నాందేడ్ వెళ్ళే దారి అనమాట ఇది. మన సింగూర్ డ్యామ్కి వచ్చి సిక్స్టీ ఫోర్ కిలోమీటర్స్ ఉంటుందండి హైదరాబాద్ నుంచి. ఇది కొత్తగా వేసిన రోడ్ అనమాట ఇది. చాలా బాగుంది రోడ్ అయితే. ఇంకా కొద్ది ముందుకు వెళ్ళంగానే కనబడుతుంది చూడండి మీకు, చాలా బాగుంది రోడ్ అయితే, సూపర్. చూడండి రోడ్ ఎట్లా ఉంటుందో. చుట్టూ అటుపక్క ఇటుపక్క పచ్చని చెట్లు, చూడ్డానికి చాలా బాగా అనిపిస్తుంది. చూసారు కదా ఎట్లా ఉంది రోడ్ అంతా, చాలా బాగుంది. డ్యామ్కి వెళ్ళే ముందు ఇక్కడ మన సంగారెడ్డి దగ్గర ఈ బ్రిడ్జి దగ్గర మనకి ఇలా కనబడుతుందండి. ఆ సింగూర్ నుంచి వచ్చే వాటర్ అన్నమాట ఇదంతా. సంగారెడ్డి దగ్గర కనబడుతుంది బ్రిడ్జి దగ్గర ఇది. అదిగోండి లోపల ఆయన పడవల పైన తిరుగుతున్నారు. ఇది సింగూర్ నుంచి వచ్చే వాటర్ ఇదంతా. ఇక్కడ నుంచి మనకు నర్సాపూర్ అట్లా వెళ్తుంది అనమాట. అమ్మవారి టెంపుల్ ఉంది కదా, అక్కడ దాకా వెళ్తాయి ఈ వాటర్ అన్నీ. బాగా ఫుల్ నిండిపోయిందండి వాటర్ అయితే. ఇది మనకు రైట్ సైడ్ అయితేనేమో సంగారెడ్డి విలేజ్లో నుంచి వస్తాము. ఇది కొత్తగా వేసిన రోడ్డు అనమాట. ఈ లెఫ్ట్ సైడ్ వచ్చేది ఈ రోడ్డు.
జోగిపేట్ టు నాందేడ్ వెళ్ళే రోడ్డు అనమాట ఇది. ఫోర్ లైన్ వే. చూసారు కదా ఎట్లుంది, వాటర్ ఎలా ఉన్నాయో. ముందు ఒక టోల్ గేట్ వస్తుందండి. టోల్ గేట్ కొద్దిగా దాటగానే మనకు లెఫ్ట్ సైడ్ రోడ్ వస్తుంది. సింగూర్కి వెళ్ళే దారి అనమాట ఇది. చిన్నగా ఉంటుంది రోడ్డు ఇది. కానీ రోడ్డు పక్కన మాత్రం మంచి చే పొలాలు, పంట పొలాలు, అటుపక్క ఇటుపక్క పచ్చని వాతావరణం చాలా బాగుంది అసలుకి. అదిగో చూసారు కదా, మొత్తం పంటలు వేశారు, వరి పంట అటుపక్క కానీ ఇటుపక్క కానీ. భూమి అంతా పచ్చగా ఉన్నట్టు కనబడుతుంది ఇదంతా పైనుంచి చూస్తే మాత్రం. చూసారు కదా చెట్లు ఎట్లా ఉన్నాయి, అటుపక్క చెట్లు ఇటుపక్క చెట్లు. నాకు ఒక చోటు ఇట్లా కనిపించింది. అంతా పత్తి వేశారు ఇక్కడ సైడ్కి. ఇక పదండి మనం డ్యామ్ దగ్గరికి వెళ్ళిపోదాం. ఇదేనండి డ్యామ్. చూసారు కదా ఎట్లా ఉందో, నిండు కుండలాగా ఉందన్నమాట. ఫుల్లుగా ఉన్నాయండి వాటర్ అయితే. బ్రిడ్జ్ ఈ డ్యామ్ ఆనుకొని వస్తున్నాయి వాటర్ అన్నీ. ఇది చూడండి ఎట్లా ఉన్నాయి వాటర్. చుట్టూ ఏమి కనబడదు, ఫుల్లుగా ఉన్నట్టు కనబడుతుంది. మొత్తం నిండింది అనమాట డ్యామ్ అంతా. అవి చూడండి ఎట్లా పరవళ్ళు దొక్కుతుందో. చూసారు కదా నీళ్ళు ఎట్లా పరవళ్ళు దొక్కుతున్నాయో. వచ్చి సంగారెడ్డి జిల్లా పుల్కల్ మండలం సింగూర్ గ్రామం. అందుకే దీనికి సింగూర్ ప్రాజెక్ట్ అంటారనమాట. ఇది నైన్టీన్ సెవెంటీ నైన్లో స్టార్ట్ అయ్యి ఎయిటీ నైన్లో ఇది ప్రారంభమైందనమాట. దీని కెపాసిటీ వచ్చేసి ముప్పై టీఎంసీలు అనమాట దీని కెపాసిటీ. ఇది మంజిరా వాటర్ అని మనం అంటుంటాం కదా, హైదరాబాద్కి మంచినీళ్ళ త్రాగుకి ఉపయోగిస్తూ ఉంటారు. ఇక్కడ నుంచే మనకు హైదరాబాద్కు వాటర్ వస్తూ ఉంటాయి అన్నమాట. అట్లాగే ఇక్కడ Jala Vidyut project కూడా ఉందన్నమాట. అక్కడ కనిపిస్తుంది చూడండి బ్రిడ్జి, మనం ఆ బ్రిడ్జి దగ్గరికి వెళ్దాం పదండి మనం. ఇదేనండి ఆ బ్రిడ్జ్, మనం అక్కడి నుంచి చూపించిన చూడండి ఆ బ్రిడ్జ్ ఇది. ఈ ప్రాజెక్ట్ వచ్చి మొత్తం పదిహేడు గేట్లు అండి దీనికి. చూడండి ఎట్లా పోతున్నాయి ఆ బ్రిడ్జ్ దగ్గర నీళ్ళు, మొత్తం బ్రిడ్జికి ఆనుకొని పోతున్నాయి అన్నమాట. కనిపించేది అనమాట అదేనండి ప్రాజెక్ట్ యొక్క గేట్లు.
ఈ project ద్వారా నలభై వేల ఎకరాల వ్యవసాయ భూమికి నీళ్లు అందించబడుతున్నాయి. చూసారా, ఈ project ద్వారా చూడండి నీళ్ళు ఎట్లా పోతున్నాయో, ఫుల్లుగా పోతున్నాయి వాటర్, మొత్తం నిండిపోయింది అటుపక్క ఇటుపక్క అంతా. కరెంట్ పోల్స్, చెట్లు అన్నీ మునిగిపోయినాయి. ఇటుపక్క కూడా చూద్దాం రండి. రోడ్డుకు అటుపక్క ఇటుపక్క చూడండి ఎట్లా ఉందో, మొత్తం ఎటు చూసినా నీళ్ళే. ఇటు పక్కన పంట పత్తి పంట వేసినట్టున్నారండి. ఆ పత్తి పంట కూడా మొత్తం మునిగిపోయింది. ఇది ఎట్లుందో అవి అక్కడ కనిపించేది పత్తి పంట అనమాట. అది ఆ పత్తి పంటలో కూడా నీళ్ళు వెళ్ళిపోయినాయి. అందుకు మొత్తం నిండిపోయింది. మనం సంగారెడ్డి దగ్గర చూసాం చూడండి, ఇగో ఈ నీళ్ళే అక్కడ దాకా పోతున్నాయి. మొత్తం త్రీ సిక్స్టీ డిగ్రీ వ్యూలో చూపిస్తా చూడండి మీకు. ఇక్కడ మీకు ఫ్రెష్గా చేపలు కూడా దొరుకుతాయండి. ఇక్కడే వండిస్తారు వాళ్ళే. ఒకసారి వస్తే టేస్ట్ కూడా చేయండి. ఇక్కడ మేమైతే చేయలేదు, మీరు వస్తే కనుక చేయండి. ఈ పంట పొలాలు చూసుకుంటూ హాయిగా టేస్ట్ చేసి చూడండి ఒకసారి, బాగుంటాయి. ఇక మేము ఇక్కడ నుంచి బయలుదేరిపోతున్నామండి. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.